Okay, divisions by using multiples of 3. Dama Sanjana, first read the problem.
16 divided by 4.
అంటే ఏం చేస్తావు?
16 apples ని 4 members distribution.
Very good. ముందు డివిజన్ పద్ధతులు వచ్చాయి, ప్రాసెస్ ఆఫ్ the డివిజన్లు వచ్చాయి. డివిడెండ్ ఏమో 16. ఎంతమంది పంచుతున్నావు?
4.
Divisor is 4. 4 table 16 ఎక్కడో చూసుకో.
4 4 జా.
Very good. 4 4 జా 16. మైనస్ ఎందుకు వాడావు?
అన్ని ఇచ్చేసాం.
ఓకే, ఈచ్ వన్ గెట్ అది కోషంట్ అంటాం, అది బాక్సులు రాసుకోవాలి.
4.
అవునా కాదా ఫస్ట్ లెక్క చెక్ చేద్దాం. Take 16 apples. 4 members నిలబడండి ఇలా వరుసగా. నీ చేతులు వేటివి?
Apples.
Dividend అంటాం. ఓకేనా? అవి డివిడెండ్. ఎంతమంది రెడీగా ఉన్నా తినడానికి?
4.
అది డివైజర్ అంటాం. మీ చేతులు ఎన్ని వస్తే అది కోఎఫిషియంట్. చేతులు చాపండి, పంచుతుంది. ఆ చేతిలో ఎన్ని వస్తాయో అవి కోషియంట్ కింద లెక్క. మా శ్రావణి చేతులు చెప్పించు, కోషియంట్ నీ చేతిలో పడుతుంది అంటే ఒకరికి ఎన్ని వచ్చే దాంట్లో ఉంటాయి. ఈచ్ వన్ గెట్ ఎన్ని వచ్చాయమ్మా?
4. 4.
4. ఎన్ని వచ్చాయి?
4.
ఎట్లా చేసి ఎంత వచ్చింది?
4.
ఏది తొందరగా అవుతుంది?
Table.
మల్టిపుల్స్తో తొందరగా అవుతుంది, ఎందుకంటే టేబుల్స్ బాగా ప్రాక్టీస్ అవ్వాలి. Second problem, read the problem.
20 divided by 4.
చదువు చెయ్యి. 20 చాక్లెట్స్ ఎంతమంది పంచుతావు?
4.
4 టేబుల్లో 20 ఎక్కడ వస్తుంది?
4 5.
Very good girl. Table పర్ఫెక్ట్గా వస్తే అంత బాగా చెప్పడం వస్తుంది. టేబుల్ కంటసి పెట్టకూడదు కానీ మల్టిపుల్స్ గుర్తుపెట్టుకోవాలి. అలా చదువుతుంటే అదే వస్తుంది. ఈచ్ వన్ గెట్ అదే బాక్స్లో రాయాలంట.
5.
మీ చేతులున్నది కోషంటే, ఇది బాక్స్ ఉన్నది కోషంటే, ఇది కూడా కోషంట్. కోషంట్ ఎక్కడ ఉంటుందో తెలుసుకుంటూ ఉండాలి, అది ఇంపార్టెంట్. ఎందుకంటే డివిజన్ చేయక ఒక్కొక్కడికి ఎన్ని వస్తాయి, అది ఇంపార్టెంట్ కాబట్టి కోషంట్ ఎక్కడ ఉంటుందో గుర్తుపెట్టాలి. నెక్స్ట్
8 divided by 4.
చదువు. డివిడెండ్ ఎంత?
8.
ఎంతమంది పంచుతావు?
4.
Okay, each one get
2.
4 2 జా 8.
8.
ఎన్ని మిగిలే? 0. బాక్స్లో రాసుకో. Each one get 2. Fourth problem.
36 divided by 4.
Dividend ఎంత?
36.
మాటలు వస్తానేమ్మా. ఎంతమంది డిస్ట్రిబ్యూట్ చేయాలి?
4.
Each one get
9.
4 9 జా 4 9 జా ఎంత?
36.
మైనస్ ఎందుకు వాడావు?
అన్ని
అన్ని పనిచేస్తావు కాబట్టి. Each one get 9.
9.
Last problem.
చదువమ్మా, ప్రాబ్లం చదవాలి.
12 divided by 4.
Dividend first రాసుకున్నావు, తర్వాత డివైజర్ రాసుకోవాలి. అంటే ఎంతమంది పంచుతారు? నలుగురికి. Each one get 4 3 ఎంత?
4 3 ja. 4 3 ja 12.
రాయి మరి. ఎందుకు అంతసేపు ఆలోచన చేస్తావు? 12 యాపిల్స్ ఉంటే 12 కూడా పంచుతావు. ఈచ్ వన్ గెట్ ఒకరికి ఎన్ని వచ్చాయి?
3 3.
అది అక్కడ రాసుకోవాలి, కోషెంట్ రాసుకోవాలి. గుడ్.